శ్రీ రాఘవేంద్రాయ నమః. guru raghavendra TV తెలుగుకి అందరికీ నమస్తే అండి. నేను మీకు ఈ పొద్దు రాఘవేంద్ర స్వాముల ఒక పవర్ఫుల్ ప్రసాదం మీద ఒక ఇన్ఫర్మేషన్ మేము మీకు ఇస్తాను. అది ఏంటంటే మృత్తికా ప్రసాదం. ఏంటి మృత్తిక? నేను వినలేదు ఈ పదము. మంత్రాలయంలో ఇది దొరుకుతుందా? అవునండి, ఈ ఒక మృత్తికా ప్రసాదం అనేది మంత్రాలయంలో దొరుకుతుంది. అంటే మంత్రాలయ మఠంలో మీకు ఎవరు కూడాను దీన్ని ఇచ్చలేదు. మీకు అవుట్ సైడ్ ఏముంది, అక్కడ బ్రాహ్మిన్స్ ఎవరుండారో వాళ్ళు మీకు ఈ మృత్తికా ప్రసాదంని కావాలంటే ఇస్తారు. ఎవరికన్నా కావాలంటే మేము కూడాను ఈ మృత్తికాని తీసుకొని వచ్చి పెట్టుకుంటాము, మేము మీకు ఫ్రీగా ఇస్తామండి. ఇంకా ఈ మృత్తికా ప్రసాదం అంటే ఒక చాలా పవర్ఫుల్ అండి ఇది. ఈ మృత్తికా ప్రసాదం ఏమి పనిచేస్తుందంటే, ఎవరికైనా చాలా సీరియస్ అయింటే, వాళ్ళకి ఏమన్నా చాలా ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ కూడాను ఈ ఒక మృత్తికా ప్రసాదం ఒక క్లియర్ చేస్తుందండి. ఇంకా ఇంట్లో ఏమైనా చాలా ప్రాబ్లమ్స్ ఉంది, డబ్బులకి ప్రాబ్లం ఉంది, ఒక జాబ్ ప్రాబ్లం ఉంది, అలాగే ఏమో ఒక మ్యారేజ్ ప్రాబ్లం ఉంది, అలాగే ఇంకా చాలా పర్సనల్ ప్రాబ్లం అండి, ఏమే ప్రాబ్లం ఉన్నా కూడాను ఈ మృత్తికా ప్రసాదం అనేది ఇంట్లో ఉంటంటే మీ అన్ని ప్రాబ్లమ్స్కి ఇది క్లియర్ చేస్తుందండి. ఇంకా ఇది ఒక సంజీవిని లైక్ వర్క్ చేస్తుందండి. మీ ఇంట్లో ఉంటే చాలా ఇది మంచిదని నేను చెప్తాను. ఈ మృతికా ప్రసాదం ఎక్కడ దొరుకుతుంది అంటే, అక్కడ ఎవరైనా మీకు బ్రాహ్మిన్స్ లేకపోతే అక్కడ పూజలు చేస్తారు కదా, అక్కడ దొరుకుతుందండి. మీకు ఎగ్జాక్ట్గా ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే, ఈ రాఘవేంద్ర స్వాముల టెంపుల్ దగ్గర ఒక అర్చకర బడావని అని ఉందండి. ఆ అర్చకర బడావని అంటే అక్కడ బరీ ఒక పూజలు ఎవరు చేస్తారో వాళ్ళ ఇండ్లు ఉంది. అక్కడ శ్రీనివాస స్వామి టెంపుల్ ఉందండి. ఈ శ్రీనివాస స్వామి టెంపుల్లో ఏంటంటే ఒక ఇల్లు ఉంది. వాళ్ళు మీకు ఒక mantrakshata కానీ మృత్తికా ప్రసాద కానీ ఇస్తారు. ఈ మృత్తికా ప్రసాద అంటే రాఘవేంద్ర స్వాముల ఒక బృందావనం ఇంకా తీసింటారు అని చెప్తారు. అంటే ఏమి ఇంత లోటు తనక చాలా తీసి తీసి పెట్టుకుంటారు, అలా కాదండి. అది కొంచెం మాత్రం తీసి అదంతా ఒక వేరే దీంట్లో అంతా మిక్స్ చేసి చేస్తారు అని సానా జనాలు చెప్తారు. ఈ మృతికా ప్రసాదం ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అవుతుంది. దీన్ని ఎలా తేవాలా అంటే mantralayam ఇంకా మీకు ఫ్రీగా ఇస్తారండి. వాళ్ళేం డబ్బులు అంతా ఏం అడగలే. మీరేమో ఒక 10 రూపాయలు 5 రూపాయలు ఎంత అయితే అంత మీరు ఇవ్వచ్చు. మీ శక్తి అనుసారం వాళ్ళకి ఇస్తే వాళ్ళు పాపం ఖుషీగా ఇస్తారు. ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ క్లియర్ కానీ అనే వాళ్ళు ఇస్తారండి. ఈ ఒక మంత్రాక్షతే ಮತ್ತು మృతికా ప్రసాదంని మీరు ఇంట్లో తెచ్చినాక ఎక్కడ నీళ్లు ఉండలేదు, నీట్గా ఉంటుంది. ఒక డ్రై ప్లేస్లో మీరు దాన్ని ఒక నీట్గా ఒక డబ్బాలో పెట్టుకోండి అండి. దాన్ని పెట్టుకొని ఏం చేయాలా, ప్రతి గురువారం రోజు ఎవరు నాన్ వెజ్ తినలేదు, మాంసాహారం అంతా ఎవరు తినలేదు, వాళ్ళు ఏం చేయొచ్చు, ప్రతిరోజు కూడాను దాన్ని మీరు బొట్టు పెట్టుకోవచ్చండి. లేకపోతే తిలకం టైపు మీరు ఏముంది మీరు దాన్ని పెట్టుకోవచ్చు. చాలా పవర్ఫుల్ ఉంటుంది. మీ బాడీలో ఏమైనా నెగిటివ్నెస్ ఉంటే, మీ బాడీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ కూడాను ఇది ఒకటి క్లియర్ చేస్తుంది. ఇంకా ఎవరికి ఒక ఏమి ప్రాబ్లమ్స్, అన్హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటుందండి, వాళ్ళు గురువారం రోజు సన్న ఒక చిటికంతా నీళ్ళు వేసుకొని దానికి ఒక 2 తులసీలు వేసేసి రాఘవేంద్ర స్వాముల ముందర పెట్టుకొని దానిలో ప్రార్థన చేసుకోండి. దండం పెట్టుకోండి, వాళ్ళు రాఘవేంద్ర స్వాములకు నా ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ చేయండి అని వాళ్ళు రాఘవేంద్ర స్వాముల్ని ప్రార్థన చేసుకొని దాన్ని ఏముంది వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ప్రతి వారంలో ఒకరోజు దీన్ని చేయొచ్చు. ఇంకా చాలా జనాలు అడుగుతున్నారు, మేము నాన్ వెజ్ తింటూ ఉంటాం, మేము ఎలా చేయాలా అని. వాళ్ళు మీరు దిగులు పడేంత అవసరం ఏమీ లేదండి. మీరు నాన్ వెజ్ తింటారు అంటే దాన్ని నాన్ వెజ్ తిన్నప్పుడు మీరు ఆ ప్రసాదంని మీరు ముట్టకూడదు. దీన్ని ఏమంటే ఆ ప్రసాదంని మీరు ఆ దినము యూస్ చేయరాదు. మీరు ఏముంది, మీరు ఒక 3 డేస్ గ్యాప్ ఇడిచేసి మీరు ఏముంది ఉపయోగించుకోవచ్చు. రాఘవేంద్ర స్వాముల ఒక మంచి అనుగ్రహం మీకు, మీ ఇంటికి, మీ ఏముంది ఫ్యామిలీకి దొరుకుతుందండి. అంటే ఇంకా ఈ మృతికా ప్రసాదం మెయిన్ వచ్చేసినే ఈ అన్హెల్తీ ప్రాబ్లమ్స్ ఏముంటుంది వాళ్ళకి అని చెప్తారండి. ఇంకా ఈ మృతికా ప్రసాదం ఎవరింట్లో ఉంటుంది అంటే మీకు ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ చేసి ఉంటారు, I mean ఇంకేమన్నా సానా ఇంకేమన్నా మీ శత్రువులు ఉంటారు, వాళ్ళు ఏమన్నా మీకు తొందరలు చేస్తూ ఉంటారు. ఇలాగే వాళ్ళు ఏమన్నా మీకు ఏమన్నా తొందరలు చేస్తూ ఉన్నారు, మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు అని ఇవేమీ కూడాను వాళ్ళకి నడిచలేదండి. ఇంకా మెయిన్ ఇంకొకటి ఏమంటే మీ వ్యాపార స్థలంలో మీకు ఏమన్నా బాగా వ్యాపారం అయితే లేదు, మీ అభివృద్ధి కావాలా, మీకు బిజినెస్ అంతా బాగా కావాలంటే ఈ మృతికా ప్రసాదంని మీ షాప్లో ఏముంది అక్కడ దేవుడు ఏముంది కదా, ఆ దేవుని ఫోటో దగ్గర మీరు ఒక సన్న డబ్బాలో మీరు పెట్టుకోవచ్చు. దీన్ని పెట్టుకొని ఇంకా ఏమవుతుంది, చాలా ఇంప్రూవ్ అవుతుంది బిజినెస్లంతాను. రాఘవేంద్ర స్వాముల ఒక అనుగ్రహం మీకు మీ షాప్కు దొరుకుతుంది. చాలా బాగా మీరు మంచి వ్యాపారం మేము చేస్తామనుకుంటారు, అదంతా మీకు లాభాలంతా కూడాను బాగా వస్తుంది అని చాలా జనాలు కూడాను చెప్పుకుంటారు. ఇలాగే ఈ మృతికా ప్రసాదం అనేది ఒక చాలా పవర్ఫుల్ అండి. దీనికి మీరు డబ్బులు ఇచ్చి ఏమో 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు ఇచ్చి తేవాలన్నది ఏం లేదండి. డబ్బులు ఇచ్చి తేవాలన్నది ఏం లేదండి. వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ఫ్రీగా ఇచ్చేదాన్ని మీరు జోపానంగా మీరు చూసుకోవాలంటే ఇంత పవర్ఫుల్ అయిన మృతికా ప్రసాదం కావాలంటే నేను mantralayam తెచ్చి పెట్టుకుంటాను. ఎవరైనా కావాలంటే నేను కూడా ఫ్రీగా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలని ఈ ఒక రీజన్ కోసం ఇస్తూ ఉంటామండి. మీకు ఏమైనా కావాలంటే నాకు కూడాను ఒక కమెంట్ చేయండి, నేను ఏముంది నేను ఇచ్చేస్తాను. అలాగే నేను చాలా వీడియోస్లో చెప్తా ఉంటాను, నేను పక్క రాష్ట్రం అయినా కూడాను నాకు తెలుగు అంత బాగా రాదు, నేను నేర్చుకుని చెప్తా ఉన్నాను. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మీ తెలుగు రాష్ట్రం జనాల నాకు సపోర్ట్ కావాలి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ రాఘవేంద్ర ఆయన మహా అనేసి కమెంట్ చేయండి. అందరికీ కూడాను మంచిది కానీ శ్రీ రాఘవేంద్ర ఆయన మహా. ధన్యవాదం అండి.